నారుమడి పెరుగుదశ లేక తీవ్ర ఆందోళనలో రైతులు. ఇవాళ వేసంగి వరి నాట్లు వేయడానికి నారుమల్లు విరకపోవడానికి తీవ్రమైన చలితో పాటు జింకు లోపం కూడా అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. రైతులు పంటలు అయ్యాక కొయ్యకాలు కాల్చడం వల్ల కూడా జింకు లోపంతో జింకు లోపం లేక నష్టపోతారని ఎన్ని విధాలుగా నిపుణులు చెప్పినా కూడా అయినాక ఇప్పుడు రైతులు వేసంగి వరి నాట్లు దుక్కులు పొతం చేసుకొని నాట్ల కోసం ఎదురు చూస్తున్న రైతులు నార్లు పెరగక నాట్లు వేయడానికి కోసం చూస్తున్నారు. ఈ పెరుగుదల జింకు లోపం వల్లనే పెరగదని చెప్పేసి నిపుణులు అంటున్నారు. దీన్ని రైతు సోదరులు గమనించి ఒక జింక్ మనం వెనకట మన వాళ్ళు చేసినప్పుడు మనకు ఏ జింక్ లోపం అనేది లేకుండే ఇంటికి 2-3 ఆవులు బర్రెలు ఉండేది. ఇప్పుడు వేసంగి వచ్చినాకనే మన బర్రెలను ఆవులను అలా కట్టేసేది. దాంతో ఎంతో చక్కగా పంటలు పండేది. ఇప్పుడు ఏమున్నా మనం వరి కొయ్యకాళ్ళు కాల్చడం వల్ల కూడా జింకు లోపం మనకి ఎన్నో లాభాలు చేసే క్రిములు కూడా చనిపోతాయని చెప్పేసి నిపుణులు ఎన్నోసార్లు చెప్పినా కూడా వినకుండా ఇప్పుడు వేసంగి వరి నాట్లు పెరగక ఇవాళ పొతం చేసిన పొలాలు వరి వేయడానికి సిద్ధంగా ఉన్న నార్లు పెరగక ఏని ఎన్నో ఉన్నాయి. అవి ఇప్పటికైనా రైతులు ఆ కొయ్యకాలు కాలబెట్టకుండా జింకు లోపాన్ని సరి చేసుకోవాలని చెప్పేసి నిపుణులు అంటున్నారు.
వేసంగి వరి నార్లు పెరుగుదలలో సమస్యలు. నారు మడులు ఆశించిన విధంగా పెరగకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తీవ్రమైన చలిగాలితో పాటు నేలలో జింకు లోపం, విత్తనాల సమస్య రైతులను వెంటాడుతున్నాయి. నారుమడి పెంపకంలో జాగ్రత్తలు. నారుమడిలో నీరు తీసివేయడానికి తప్పనిసరిగా కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. మల్లల్లో అసలు నీరు నిల్వ ఉంచరాదు. 2.5 గుంటల నారుమడికి 2 కిలోల పొటాష్ వేసుకోవాలి. వరి నారు ఆకులు వేసే దశ వచ్చే వరకు నీరు పల్చగా ఉండేలా చూసుకోవాలి. చలి ఎక్కువగా ఉన్నందున ఆకులను ఇటుక పొడి రంగులో మచ్చలు వస్తాయి. ఈ రంగుల మచ్చలకు రాకుండా 2 గ్రాముల జింక్ సల్ఫేట్ లీటర్లో నీటిలో కలిపి నారుమడికి స్ప్రే చేయాలి. చిగురాకు తెల్లగా మారితే 1 లీటర్ నీటికి 20 గ్రాముల అన్నాబేడి, 2 గ్రాముల నిమ్మ ఉప్పు కలిపి స్ప్రే చేయాలి. నారు వేసిన 10 రోజులకు కార్బోఫ్యూరాన్ కార్బోన్ సెట్ నారుమడికి 160 గ్రాముల చొప్పున వేయాలి. మంచు కురిస్తే రాత్రిపూట కవర్లు కప్పి ఉదయాన్నే తీసేస్తే ఇంకా మంచిది. ఇది వేసంగి నారుమడిలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ తీవ్రమైన చలికి దుక్కులు పోతమైన నారు పెరగక ఎంతోమంది అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఇవి ఈ సూచనలు పాటిస్తే నారు పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఈ సూచనలను రైతు సోదరులందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. వేసంగి వరి నార్లు పెరుగుదలలో సమస్యలు. నారు మడులు ఆశించిన విధంగా పెరగకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తీవ్రమైన చలిగాలితో పాటు నేలలో జింకు లోపం, విత్తనాల సమస్య రైతులను వెంటాడుతున్నాయి. నారుమడి పెంపకంలో జాగ్రత్తలు.